Hello everyone, medical college విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ క్లారిఫై చేస్తూ ఈ వీడియో చేస్తున్నా. వీడియో మొత్తం చూడరి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి. పీపీఏ PPP అనేది కనుక తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయనే చేయరు. ఫస్ట్ నేను క్లియర్గా తమ్ములైన్లో కూడా పెట్టిన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కట్టాల్సిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో పదిహేడు medical college YSR Congress party అధికారం ఉన్నప్పుడు అలొకేట్ చేసింది అంతే. ఇక్కడెక్కడ మెడికల్ కాలేజ్ కడదామని చెప్పేసి కొన్ని దగ్గరలో స్లాబ్లు వేసారు, కొన్ని దగ్గర పిల్లర్లు వేసారు, కొన్ని దగ్గరలో బేస్మెంట్ వేసి వదిలేసారు, కొన్ని దగ్గర ల్యాండ్లు మాత్రమే అలొకేట్ చేసి వదిలేసారు అంతే. వాళ్ళే మెడికల్ కాలేజీలు కట్టేసి ఏం స్టార్ట్ చేయలే. అక్కడ అక్కడ వైద్యం అందుతుంది లేదు ప్రజలకి ఎవరికి కూడా. జస్ట్ వాళ్ళు స్టార్ట్ చేశారు, గవర్నమెంట్ మారింది, అది అట్లా ఆగింది అది. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత PPP అనే ఒక ఫార్ములాను తీసుకొని, ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా ఉంది, గుజరాత్లో ఉంది, ఇంకో ఇంకో టూ త్రీ స్టేట్స్లో కూడా ఉంది ఈ పీపీఏ అనేది, PPP అనేది ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది వేరే స్టేట్స్లో కూడా ఉంది. దీనివల్ల గవర్నమెంట్కి ఏం బెనిఫిట్ అని చెప్పేసి అంటే, ఈ హాస్పిటల్ అన్నీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత, హాస్పిటల్ అన్నీ స్టార్ట్ అయిన తర్వాత అందులో ఉన్న నర్సులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా పోకుండా గవర్నమెంట్కి ఇంత ఇన్ని హాస్పిటల్స్ ఒకటేసారి కట్టి, ఇన్ని హాస్పిటల్స్ ఒకటేసారి ఇలా అక్కడ డాక్టర్లను డిప్లొమెంట్ చేయాలన్నా, నర్సులను డిప్లొమెంట్ చేయాలన్నా, మెడిసిన్స్ డిప్లొమెంట్ చేయాలన్నా, ఎక్విప్మెంట్ చేయాలన్నా, ఇవన్నీ ఒకటేసారి గవర్నమెంట్కి ఇదంతా చాలా పెద్ద టాస్క్. ఇది ఎన్ని ఎన్ని వేల కోట్లు ఖర్చు అయితే అన్ని వేల కోట్లు ఖర్చు అవుతాయి. అదే PPE పద్ధతిలో ఈ ఏదైతే ఈ హాస్పిటల్స్ ఉన్నాయో ఇవి ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చి, ఏదైతే ఆ ప్రైవేట్ కంపెనీ కూడా ఏదో చిల్లర కంపెనీనో లేకపోతే ఎవరికో నీకు నాకు తెలిసినోడికో అట్లా కాదు, ఇది ఎన్జిఓకి సంబంధించి, గవర్నమెంట్కి సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఏదైతే ఉందో వాళ్ళకి మాత్రమే దీన్ని గవర్నమెంట్ కొన్నేళ్ల పాటు మెయింటైన్ చేయమని ఇస్తుంది. అది అది పదేళ్ళ, పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ అనేది అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి, స్టేట్ బడ్జెట్ని బట్టి కొన్ని రోజులు మీరు ఇది నడిపిన తర్వాత గవర్నమెంటే తీసుకుంటుంది. మళ్ళీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది పాడవకుండా అది అట్లనే మెయింటైన్ చేయాలి అన్న ఒక కాన్సెప్ట్తోని నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ క్లారిటీగా ఇది ప్రైవేట్ వ్యక్తుల కంటే ప్రైవేట్ వ్యక్తులకి ఏం మొత్తానికి రాసి ఇస్తలేరు, ఈ కాలేజ్ మీరు తీసుకొని నేను మీకు ఇచ్చేసిన అని చెప్పి ఒక సర్టన్ టైం, అది ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల అన్నది ఒక అగ్రిమెంట్తో మాత్రమే ఇన్ని రోజులు మీరు మెయింటైన్ చేయండి ఈ హాస్పిటల్ని. ఈ హాస్పిటల్కి సంబంధించిన మందులు కావచ్చు, స్టాఫ్ను కావచ్చు, డాక్టర్లను కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, అన్నీ తీసుకొచ్చి మీరు ఈ కాలేజీలు మీరు కట్టండి. ఈ మెడికల్ కాలేజీలు కట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే స్టాఫ్ ఉందో ఆ స్టాఫ్ను మీరే తీసుకొచ్చి కొన్ని రోజులు మీరు మెయింటైన్ చేయండి. ట్రీట్మెంట్లో ప్రజలకి ఏం చేంజెస్ ఉండవు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ట్రీట్మెంట్ ఉందో సేమ్ ఇక్కడ అదే ట్రీట్మెంట్. పేరుకి మాత్రమే PPE ప్రాసెస్లో వేరే వాళ్ళు మెయింటైన్ చేస్తారు తప్ప మిగతా ప్రాసెస్ మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఫ్రీ ఉచిత ఉచితంగా ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, ఉచితంగా మందులు ఏవైతే ఇస్తారో ఇక్కడ ఇచ్చేది కూడా అదే.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటను మాట్లాడకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పీపీఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది తెలిసినుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేసే అవసరం లేదు. కావాలని చెప్పి కోర్టు సంతకాలు తీసుకోరు. ఎవరు చేసారు కోర్టు సంతకాలు? దేనికోసం చేశారు? ఆడేం తప్పు జరిగిందని చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఏం అవసరం లేదు కూలగొట్టేసాయని చెప్పేసి ప్రజావేదిక కూల్చినట్టు చంద్రబాబు నాయుడు గారు కూలగొడతలేరు కదా. అది చంద్రబాబు నాయుడు గారు అయితే వాటిని ఏదైతే వీళ్ళు కట్టి వదిలేసిరో వాటిని ఇంకా గవర్నమెంట్ మీద భారం పడకుండా, గవర్నమెంట్ పైసలు వేస్ట్ కాకుండా, గవర్నమెంట్ పైసలు ఆ కాలేజీలు కట్టే పైసలు వేరే దగ్గర పెట్టి ఇన్వెస్ట్మెంట్లను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ఇది పీపీ పద్ధతిలో ఒక మంచి ఎన్జిఓ సంస్థకి ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎందుకు బూచీగా చూపించి ఇంతగానం ఎస్కలేట్ చేసి ఇన్ని ధర్నాలు అవసరమైతే ఏమేమో చేస్తా అని చెప్పి గవర్నర్ గారిని కలిసి ఇవన్నీ అవసరం లేదు అసలు. ఇట ఇది చాలా క్లియర్ క్లారిటీగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఏళ్ళ ఆయన ఎక్స్పీరియన్స్లో దాపరికాలు పెట్టి దొంగతనం చేసే అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. కుటుంబ ప్రభుత్వానికి ప్రజలను మభ్యపెట్టే అవసరం అస్సలకే లేదు. ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎవరైనా పనిచేస్తారంటే అది కేవలం కూటమి ప్రభుత్వం మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వాళ్ళ మంత్రివర్యులు, వాళ్ళ ఎమ్మెల్యేలు తప్ప ఇట్లా ఏదో పబ్లిక్ ఏదో సోప్ రాసేసి పౌడర్ రాసేసి ఇవాళ చప్పట్లు కొట్టించుకునే పని కాదు ఇది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అట్లుండయి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే కూడా చాలా ఏళ్ళు గుర్తుండిపోవాలి అది. దాది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాటిన మొక్క అది ఐదేళ్ళకో పదేళ్ళకో కాయో పండిస్తే అది ప్రజలకే పోతుంది తప్ప వేరే ఏడికి పోదు. అంత ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు ఇది వేరే రాష్ట్రాలు ఏదైతే ఎక్కడైతే బాగా యూటిలైజ్ అవుతుందో ఈ PPP అనేది అది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తోని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి వేరే ఏది బూచీ లేదు. కుటుంబ ప్రభుత్వం పైన బురద రాయడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వేరే ఏం లేక ఈ దీన్ని తీసుకొని ఇష్యూ చేస్తుండు. ప్రజలు నమ్ముతారంటే ప్రజలైతే నమ్ముతలేరు. అది చాలా క్లారిటీ ఉంది ప్రజలకు కూడా, క్లియర్ క్లారిటీ ఉన్నారు ప్రజలు కూడా. మీకు ప్రజలకి గవర్నమెంట్ మెయింటైన్ చేస్తే ఏంది, ప్రైవేట్ వ్యక్తులు మెయింటైన్ చేస్తే ఏంది, వాళ్ళకి కావాల్సింది ఫ్రీ వైద్యం, ఫ్రీ విద్య, అది ఇస్తుంది కదా. పీపీఈ పద్ధతిలో కూడా జరిగేది అదే కదా. వాళ్ళకి ఫ్రీగానే ఇంకేమంటే గవర్నమెంట్ వాళ్ళకి ఇంత కట్టుకుంటుంది నెలకింత అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఫండ్ తీసుకుంటారు. ఇగో మేము మా స్టేట్లో ఇన్ని కాలేజీలు ఉన్నాయి, మేము ఇంతమందిని ఇది చేస్తున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ తీసుకుని గవర్నమెంట్ వాళ్ళకి అమౌంట్ ఇస్తుంది. ఒకటేసారి గవర్నమెంట్ మీద భారం పడకుండా అప్పుడింత అప్పుడింత సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చేదానికి మొత్తానికి ఏదో గాలికి వదిలేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత తీసుకొని దీన్ని హంగామా చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఫార్ములా గురించి కనుక తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చెయ్యనే చెయ్యరు. నేను క్లియర్ క్లారిటీగా చెప్తున్నా. ప్రజల్ని ఇప్పుడు ప్రజలకి తెలియదా? ఆంధ్రప్రదేశ్ ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవరేం చేస్తారు, గత ఐదేళ్ళు ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఎట్లా పనిచేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా పనిచేస్తారు అనేది తెలియదా ప్రజలకి? వాళ్ళ క్లారిటీ ఉంది కదా.
ఒక లేని ఇష్యూని తయారు చేసి ప్రజల ముందు ఏదో చేద్దామని చెప్పేసి అంటే అది ఎప్పటికైనా సరే మంచిది కాదు. అది ఆ ఎవరైతే పీపీ ఎన్జిఓ సంస్థలు వస్తున్నాయో వాళ్ళకి బెదిరిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే మెడికల్ కాలేజీలు తీసుకుంటారో మేము అధికారంలోకి రాగానే వాళ్ళని జైల్లో పెడతామని చెప్పి. దేనికి పెడతారు జైల్లో? వాళ్ళు గవర్నమెంట్ రూల్ ప్రకారం అన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు, ఫ్రీ మెడిసిన్ ఇస్తారు, అన్ని ఫ్రీగానే ఇస్తారు. వాళ్ళు వాళ్ళు ప్రజల మీద ఏం భారం వేస్తలేరు కదా, ప్రజల్ని అడుగుతలేరు కదా. మెడికల్ కాలేజీలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రీగానే చదువుకుంటారు అక్కడికి వెళ్ళి స్టూడెంట్స్, ఫ్రీగానే అంతా అంతా ఫ్రీగానే ఉంటుంది. గవర్నమెంట్ ఎట్లా రన్ చేస్తుంది, వీళ్ళు కూడా అంతే రన్ చేస్తారు. వీళ్ళకే గవర్నమెంట్కి మధ్య ఉన్నది అది. అగ్రిమెంట్ ఉన్న రోజులు రన్ అయితే తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, గవర్నమెంట్ రన్ చేస్తుంది. దీనిలో అంత బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసిరు, స్కామ్ చేసిరు అనడానికి ఏం స్కామ్ ఏముంది దీనిలో? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంప్లీట్ చేయలేదు, అన్నీ సగం సగంలో వదిలేసారు. కొన్ని దగ్గర అసలు స్టార్టే చేయలేదు, కొన్ని దగ్గర బేస్మెంట్లు వేసారు, కొన్ని దగ్గర పిల్లర్లు వేసారు. అది ఏందో కూడా క్లారిటీ లేదు. అటువంటిది మొత్తం మేము కట్టేసి ఇచ్చేసినాం, మొత్తం వీళ్ళు ప్రైవేటులకి ఇచ్చేసి అన్న గారికి ఇంత హంగామా చేసే అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదైనా మంచి జరుగుతుందంటే మీరు మీకు ప్రతిపక్ష హోదా లేకున్నా ఒక ఎమ్మెల్యేగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు సపోర్ట్ చేయాలి. ఇంకా అరే ఇదేదో మంచి నిర్ణయం తీసుకోరు, నిజంగానే గవర్నమెంట్ మీద భారం పడకుండా, గవర్నమెంట్ అప్పుల పాలు కాకుండా ఈ PPP పద్ధతిలో ఇది ఒక మంచి ప్రాసెస్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటుంది దీనికి అని చెప్పి మీరు సపోర్ట్ చేయాల్సింది పోయి మీరు ఊగి లొల్లులు తీసుకొచ్చి లొల్లులు పెట్టి ఇది దేనికి దేనికి పనికి వస్తుంది ఇదంతా? ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా దీనివల్ల? కోటి సంతకాలు సంతకాలు చేసిన వాళ్ళు ఎవరు? ఎవరు సంతకాలు చేశారు? జెన్యున్గా వచ్చి చేసిన సంతకాలు అవి. ధర్నాలు చేసేటోళ్ళని చూస్తే మాకు పైసలు ఇస్తున్నారు అందుకే జెండా పట్టుకొని సంతకాలు చేయడానికి వచ్చినాం అంటారు వాళ్ళు. ఎవరి సంతకం ఎవరిది, ఎవడు ఆ కోటి సంతకాలు, ఎవరు నమ్ముతారు ఇవన్నీ? ఏ కాలంలో ఉన్నాం మనం, ఏ కాలంలో ఉన్నాం మనం? ఇప్పటికి కూడా గవే నేను ధర్నాలు చేస్తా గదే చేస్తా అంటే ఎవరు పట్టించుకోరు ఇవన్నీ. ప్రజలకి అల్టిమేట్గా ఏది మంచి జరుగుతుందన్నది చాలా క్లారిటీగా ఉన్నారు ఇప్పుడు ప్రజలు. అవ్వ పింఛన్ తీసుకున్న అవ్వాతాతల దగ్గర నుంచి, చదువుతున్న స్టూడెంట్ దగ్గర నుంచి, కాలేజీకి పోతున్న స్టూడెంట్ దగ్గర నుంచి, ఇంట్లో ఉన్న మహిళల దగ్గర నుంచి అందరికీ క్లియర్ క్లారిటీగా ఉంది కుటుంబ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది. ఇటువంటి టైంలో ప్రజలకు అండగా నిలబడి ప్రజలకు అభివృద్ధి చేస్తున్న గవర్నమెంట్కి అండగా నిలవ నిలబడాలి. కానీ ఇట్లా లేని దాన్ని ఒకదాన్ని క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.